అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ పదహారవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏంటి బామ్మగారు, నా బాధంతా మీకు చెప్తే మీరేమో కామెడీగా తీసుకొని నవ్వుతున్నారని ముఖం నొచ్చుకోలుగా అంటుందను. అప్పటి వరకు తలుపు దగ్గరే అను మాటలు విన్న క్రిష్ పెదవులు విచ్చుకుంటాయి అందంగా. ఇంకా చాలే అను, నువ్వెళ్ళు, అబ్బాయి చూస్తుంటాడు, వాడితో నేను మాట్లాడతానులే అని బామ్మగారు హామీ ఇవ్వడంతో హ్యాపీగా తల ఊపి పైకి వెళ్తుంది. క్రిష్ బాబు ఫ్రెష్ అయ్యి టీ షర్ట్ షార్ట్స్లో బాల్కనీలో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే అను గుటకలు మింగుతూ ఈయనేంటి గోవా బీచ్లో తిరిగే వాళ్ళ సగం సగం బట్టలు వేసుకొని ఈ అవతారంలో ఉన్నారనుకుని లోపలికి వెళ్తుంది. చేతికి రెండేసి గాజులు మాత్రమే ఉంచుకొని మిగతావన్నీ కూడా తీసేసి చెవికి ఉన్న చిన్న సైజు బుట్టలు తీసేసి సోఫా మీదకి బ్లాంకెట్ తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే బెడ్రూమ్లోకి వచ్చిన క్రిష్ ఏ యాగు అని పిలుస్తాడు. వెనక్కి తిరిగిన అను ఏంటని తల ఎగరేసి అడిగితే ఇలా రా అని పిలుస్తాడు. అను ఇప్పుడు ఏమంటాడో అని అనుకుంటూ కొంచెం భయపడుతూ దగ్గరికి వెళ్తుంది. ఈ రోజు నుండి నువ్వు కూడా బెడ్ మీదే పడుకోవాలి అని క్రిష్ స్మూత్గానే అనడంతో అది కూడా అనుకి డేంజర్ బెల్స్ని మోగించడంతో ఏ ఎందుకు సార్, నాకు సోఫా కంఫర్ట్గానే ఉంది, నేను అక్కడే పడుకుంటాను అని ముందుకు వెళ్తూ ఉంటే క్రిష్ వెనక నుండి ఆమె జడ పట్టుకొని లాగుతాడు. అమ్మా అని చిన్నగా అరిచి కోపంగా వెనక్కి తిరిగి చూస్తున్నాను. ఏంటా ఆ లుక్ అని క్రిష్ ఐబ్రో ఎగరేస్తూ పొగరుగా అడిగితే నాకు చిన్నప్పటి నుండి ఎవరైనా జడ పట్టుకుంటే చాలా కోపం వస్తుందని అంటున్నాను. నాకు మాత్రం చిరాకు వస్తుంది చెప్పిన మాట వినకుండా ఫోర్స్ కొట్టినప్పుడు అని క్రిష్ అంటాడు. జడని వదిలి అను ముందుకు అడుగులు వేస్తాడు క్రిష్ బాబు. ఇంటెన్స్డ్గా చూస్తూ వామ్మో ఈ సైకో మొగుడేంటి ఇలా చూస్తున్నాడు, ఏ గణపయ్య నా శాడిస్ట్ మొగుడు నుండి నువ్వే కాపాడని మనసులో అనుకుంటూ క్రిష్ ముందుకి అడుగు వేసే కొద్దీ అను భయంతో వెనక్కి వెనక్కి వెళ్ళి బెడ్ ఎడ్జ్ తగిలి అలాగే బెడ్ మీదకు పడిపోతుంది. క్రిష్ ఒక ఈవిల్ స్మైల్ వదిలి లేవబోతూ ఉంటే అనుకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా క్రిష్ కూడా బెడ్ మీద పడి చేతులు అటు ఇటు పెట్టి అనుని లాక్ చేస్తాడు. టెన్షన్తో అను బెడ్ బ్లాంకెట్ పిడికిట్లో బంధిస్తూ ఏం చేస్తున్నారు సార్ అని అను చిన్నగా నా సనుగుతుంది. చెప్తా కదా పాప, తొందర ఎందుకు అని అతను బరువంతా కూడా ఆమె మీద వదిలేస్తూ ఎట్టట్టా నేను నిన్ను అనురాధ అని పేరు పెట్టి పిలవాలా లేక గారు మేడం లాంటి తోకలేమైనా యాడ్ చేయాలా అని సీరియస్నెస్లో వెటకారం మిక్స్ చేసి అడుగుతాడు క్రిష్. దెబ్బకి అను కళ్ళు బాతుగుడ్లంత పెద్దవయ్యి భయంతో చూస్తూ ఏంటి ఏదో తేడాగా ఉంది ఈయన వాయిస్, అంటే బామ్మగారితో నేను మాట్లాడిందంతా కూడా వినేశాడా అనే అనుమానంతో క్రిష్ వైపే చూస్తుంది. ఆమె ఫేస్కి కంగారుని చూసి అదే కన్నింగ్ స్మైల్తో ఆన్సర్ చెయ్యి, నేను నిన్ను కొట్టానా భయపెట్టానా అని వాయిస్లో బేస్ పెంచి అడుగుతాడు క్రిష్. ఇప్పుడు చేస్తున్నది నన్ను భయపెట్టడమే కదా సార్ అని ఇన్నోసెంట్గా అంటుంది అను. ఏ వాయిస్ రేజ్ అవుతుందేంటి అని కోపంగా అనేసరికి అను మ్యూట్ అయితే ఏంటి గ్రానీకి నా మీద ఏవో చిన్నపిల్లలా కంప్లైంట్స్ చేస్తున్నావని క్రిష్ అంటే అంత దగ్గరగా ఉన్న క్రిష్ ఊపిరి అను పెదవులను తాకి ఆమెలో కొత్త ఫీలింగ్స్ పుట్టిస్తే అతని ఫేస్లోకి డైరెక్ట్గా చూడలేక కళ్ళు దించేసి మీరు చేస్తున్నది చెప్పాను కదండి అని అను లేని ధైర్యం అప్పు తెచ్చుకొని అంటుంది. క్రిష్ రెప్ప వేయకుండా అదురుతున్న పెదవుల్ని సెకండ్కి ఒకసారి మూస్తున్న దట్టమైన నల్లటి కను రెప్పల్ని చూస్తూ చెయ్యి నడుము మీదకి పోనిచ్చి చీర లోపల నుండి నొక్కుతూ నీకు మామూలుగా లేదు పొగరు అని అంటాడు. నొప్పి ఉన్న క్రిష్ టచ్ అనుని ఒక ట్రాన్స్లోకి తీసుకొని వెళ్తే అలాగే భరిస్తూ సార్ ప్లీజ్ లెగండి, మీ బరువు నేను మొయ్యలేకున్నానని అను బెదురుతూ అంటే మొయ్యి పాప, నా ఇగో హట్ అయింది కాబట్టి నీకు ఇదే పనిష్మెంట్ అని క్రిష్ అంటాడు కిల్లింగ్ స్మైల్తో. అను క్రిష్ని వెనక్కి తోయాలని తన స్థాయి శక్తుల ప్రయత్నించి విఫలమవుతుంది. ప్లీజ్ సార్ మీరు లేవకపోతే నా బోన్స్ మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయ్యేలా ఉందని ఏడుపు ముఖంతో అంటుంది. పాపం అని అను ఫేస్ చూసి బాబుగారి విశాల జాలి గుండె చలించి జాలితో పైకి లేస్తూ బెడ్ పక్కన జరిగితే అను లేవబోతుంటే నీకు ఇంకేమైనా వర్క్ ఉందా అని అడుగుతాడు క్రిష్. లేదని తల ఊపితే గుడ్ మరైతే ఇలారా అని ఆమె ఎద మీద సేద తీరుతూ కళ్ళు మూస్తాడు క్రిష్. సార్ అని ఏడుపు రాగం అను అందుకుంటే ఏయ్ చీ నోర్మి అని కసురుతూ నైటే చెప్పాను కదా నువ్వే నా బెడ్ అని మైండ్కి ఎక్కలేదా అని క్రిష్ తలెత్తి అను పెదవిని బొటన వేలుతో తడుముతూ అంటాడు. సార్ నైట్ అంతా ఇలాగే కదలకుండా చాలా కష్టం సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అను పప్పి ఫేస్ తోటి అంటుంది. బరువు బెడ్ మీద వేసి తల మాత్రమే ఆమె గుండెలపై పెట్టి కళ్ళు మూస్తూ నన్ను వదిలి మా అమ్మ వెళ్ళిపోయాక ఎవరి దగ్గర నేను కంఫర్ట్గా లేను, ఆ ప్రశాంతత మళ్ళీ నీ దగ్గరే చూశాను అను, అందుకే ఇలా పడుకుంటున్నాను, ట్రై టు అండర్స్టాండ్ మీ అని చెప్పి ఆమె నడుము మీద చెయ్యేసి ఆమె కాళ్ళ మీద కాళ్ళేసి హ్యాపీగా నిద్రపోతాడు క్రిష్. క్రిష్ చెప్పిన మాటలకి ఆలోచనలో పడిన అను బ ఈయన మనసులో ఏదో పెయిన్ ఉంది, అందుకే నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయడానికి వెనకడుగు వేస్తున్నారు అని తన మనసులో అనుకుంటుంది. ముందు అదేంటో తెలుసుకోవాలని అను కష్టంగా ఉన్నా కూడా ఇష్టంగా క్రిష్ జుట్టులోకి చెయ్యి జొనిపి నిమురుతూ అతని శ్వాస ఆమె గుండెలని తాకుతూ ఆమెలో వేడి ప్రకంపనలు పుడతాయి. అతను నిద్రలేచేసరికి పొజిషన్ చేంజ్ అయ్యి అనూనే క్రిష్ గుండెల మీద చేరి గాఢ నిద్రలో ఉంటే అతని చెయ్యి ఆమె నడుము మీద ఉంటుంది. మోకాళ్ళ పై వరకు జరిగిన చీరని అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి జిమ్ రూమ్కి వెళ్తూ వెనక్కి తిరిగి అనూని ఒక్క నిమిషం పాటు నిశితంగా చూస్తూ మళ్ళీ వెళ్ళిపోతాడు. టైం చూసిన అనూకి గడియారం మీద ముళ్ళు ఏడు దాటి చూపిస్తుంటే చా ఇంత మొద్దుగా ఎలా నిద్రపోయానని తనని తను తిట్టుకుంటూ రాత్రి జరిగింది ఒక రీల్ వేసుకుంటుంది అను. లేట్గా పడుకోవడం వల్ల లేట్గా లేచానని అర్థం చేసుకొని స్పీడ్గా వెళ్ళి స్నానం చేసొచ్చి డ్రెస్సింగ్ రూమ్లో చీర కట్టుకుంటూ అద్దంలోకి చూస్తుంది. బ్లౌజ్ హుక్స్ రెండు ఓపెన్ చేసి చూసుకున్న అను క్రిష్ అర్ధరాత్రి వరకు అలాగే పడుకున్నందుకు తెల్లటి చర్మం కాస్త రెడ్ కలర్లోకి మారిపోయి రెడ్డిష్గా అయ్యి మంటగా ఉంటుంది. ఒక నిట్టూర్పు విడిచి గబగబా చీర కట్టుకుని ట తలకు టవల్తోనే కిందకొచ్చి బామ్మగారి కోసం వేడిగా ప్రోటీన్ పౌడర్ కలిపిన పాలును తీసుకొని రూమ్ నాక్ చేసి లోపలికి వెళ్తుంది. సారీ బామ్మగారు, లేట్గా లేచాను, నాకే తెలియకుండా ఇంతగా సేపు పడుకున్నాను అని అను బిడియంగా అంటూ ఉంటే ఏదో ఊహించుకున్న బామ్మ ముసిముసిగా నవ్వుకుంటూ పర్వాలేదులేమ్మా, ఇంకాసేపు పడుకోవచ్చు కదమ్మా, సుజాత ఉంది కదా నన్ను చూసుకోవడానికి అని అంటుంది అను. అయ్యో నేనుండగా అత్తయ్య ఎందుకు బామ్మగారు, ఈరోజే మనం హాస్పిటల్కి వెళ్ళాలని అను అంటుంది. గుర్తుందను, కానీ నాకే తిరిగి మళ్ళీ ఈ ఇంటికి వస్తాననే నమ్మకం అయితే లేదని నీరసంగా అంటుంది బామ్మ. Don't talk like this granny అని అప్పటికే రెడీ అయ్యి కిందకొచ్చిన క్రిష్ రూమ్లోకి వస్తూ అంటాడు. అను క్రిష్ వైపు చూసి బామ్మ చేత ఖాళీ చేయించిన గ్లాస్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. మోకాళ్ళ మీద కూర్చొని గ్రానీ, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకున్నా, అది కూడా నీకు ఇష్టమైన అమ్మాయిని, మరెందుకు ఇంకా ఇలా మాట్లాడుతున్నావు అని క్రిష్ అసహనంగా అంటాడు. పెళ్ళైతే చేసుకున్నావు కానీ పెళ్ళాన్ని భయపెట్టడం ఏంటి నాన్న, అను చాలా మంచి అమ్మాయి, క్రిష్ నీ మెంటాలిటీ తను కరెక్ట్ నాన్న, ఏ లోటు లేకుండా భార్యగా నిన్ను బాగా చూసుకుంటుంది, అను మీద నాకు ఆ నమ్మకం ఉందని బామ్మ అంటుంది. ఒక డీప్ బ్రీత్ వదిలి రూమ్ డోర్ కొంచెం ఓపెన్లో ఉండటం వల్ల కిచెన్లో చీరలో ఉండి బ్రేక్ఫాస్ట్ చేస్తున్న అనుని చూసి మళ్ళీ ముఖం తిప్పేసి సరే నువ్వు ముందు రెడీ అవ్వు అని బయటికి వచ్చేస్తాడు క్రిష్. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయిన క్రిష్ అండ్ ఫ్యామిలీ అంతా కూడా డాక్టర్స్ చెప్పే రిపోర్ట్స్ రిజల్ట్స్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు బయట. కాసేపటికి బయటకు వచ్చి డాక్టర్స్ ఈరోజు నైట్కే ఆపరేషన్ చేయాలని అంటారు. అను టెన్షన్గా క్రిష్ వైపు చూస్తే ఓకే డాక్టర్ మీ ఫార్మాలిటీస్ చూసుకోండి అని చెప్పేసి రూమ్లో ఉన్న బామ్మ దగ్గరికి వెళ్తాడు. వెనకే అను కూడా వెళ్ళాలనుకుని వాళ్ళ మధ్య తానెందుకని అనుకుని బయటే ఉంటే డోర్ వరకు వెళ్ళిన క్రిష్ అను రాకపోయేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. సుజాత పక్కనే కూర్చుంటే ఏయ్ రా, బొట్టు పెట్టి పిలవాలా నిన్ను స్పెషల్గా అని క్రిష్ గదిమేసరికి సుజాత నువ్వు వెళ్ళు తర్వాత నేను వెళ్తానని అంటే అని అను కూడా రూమ్లోకి వెళ్తుంది. మత్తుగా పడుకున్న బామ్మ చేతిని చేతుల్లోకి తీసుకొని గ్రానీ అని ప్రేమగా పిలుస్తాడు క్రిష్. చిన్నగా కళ్ళు తెరిచి అభి అని చిన్నగా అంటుంది. చెయ్యి పెదవుల దగ్గర పెట్టుకుంటూ నైటే నీకు ఆపరేషన్ గ్రానీ అని క్రిష్ అంటే ఆమె నుండి మౌనమే సమాధానంగా వస్తే నర్స్ వచ్చి సార్ మిమ్మల్ని సార్ పిలుస్తున్నారని అంటుంది. అని క్రిష్ అనుతో చూస్తుండని చెప్పి కళ్ళతోనే చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు. అను బామ్మగారు మీకేం కాదు, ఈ జ్యూస్ తాగండి ఫ్రెష్గా తెప్పించిన జ్యూస్ గ్లాస్ని నోటి దగ్గర పెడుతుంది. సగం తాగి అను అను నీతో కొంచెం మాట్లాడాలి, డోర్ వేసిరా అని బామ్మ అంటే అని అను వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బామ్మగారి దగ్గర కూర్చుంటూ చెప్పండి బామ్మగారు అని అంటుంది అను. అను నీకు ఈ పాటికే క్రిష్ మనస్తత్వం గురించి కొంచెం అర్థమయ్యే ఉంటుంది కదా, తల్లి లేక వాడికి అన్నీ నేనే అయ్యి గారాబంగా పెంచిన వయసుతో పాటు తల్లి మీద కోపాన్ని పెంచుకుంటూ వచ్చాడు. చెయ్యని తప్పుకి సరళ ఇరవై ఏళ్ళుగా నరకం అనుభవిస్తూ భర్తని కొడుకుని దూరం చేసుకుని జీవోత్సవంలా బ్రతుకుతుందని బామ్మ అంటే అత్తయ్య మావయ్య ఎందుకు విడిపోయారు బామ్మగారు అని అను అడిగితే బామ్మ గతం తాలూకు అనుభవాల్లోకి వెళ్ళి సూర్యదేవ్ బిజినెస్ అప్పుడప్పుడే విస్తరిస్తుంటే అనుకోకుండా తన కాలేజ్ మేట్ అయిన సరళ అదే కంపెనీలో ఇంటర్వ్యూకి వచ్చి జాబ్ తెచ్చుకొని సూర్యదేవ్తో ముందున్న పరిచయం చనువుగా మారి ప్రేమగా బలపడుతుంది. హఠాత్తుగా ఒకరోజు ఇంటికి సరళను తీసుకొని వచ్చి అమ్మ తనను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని నన్ను మీ తాతయ్య గారిని అడుగుతూ అమ్మాయిని పరిచయం చేశాడు. సరళ చదువుకున్న సంస్కారం అనుకో ఉన్న అమ్మాయి అని చూడగానే మీ తాతయ్య గారు తెలుసుకొని పెళ్లికి ఒప్పుకున్నారు. అంగరంగ వైభవంగా వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరి అన్యోన్య దాంపత్యానికి క్రిష్ పుట్టాడు. పుట్టడం పుట్టడంతోనే తండ్రిని కుబేరుణ్ణి చూ చేశాడు వాడు. సరళ ఇంట్లో మాకు తోడుగా ఉంటూ క్రిష్ని ఆరో ప్రాణంగా చూసుకుంటూ ఉండేది. అలా రోజులన్నీ అందంగా గడిచిపోతూ ఉంటే సరళ తల్లిదండ్రులు కూడా ఆమెకు దక్కిన వైభోగాన్ని చూసి ఇంటికి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండేవాళ్ళు. అలా తనని పెంచిన తనకంటే ఎనిమిది తొమ్మిదేళ్లు పెద్దవాడైన తన మేనమామ కూడా వస్తూ ఉండేవాడు ఇంటికి. తనలో ఏ చెడు ఉద్దేశం లేకపోయినా క్రిష్ మీద పెంచుకున్న ప్రేమతో విడిచి వెళ్ళలేక ఎక్కువ రోజులు ఇంట్లోనే ఉండేవాడు. మీ మామయ్య ఆఫీస్ మీటింగ్స్ అంటూ క్షణం తీరిక లేకుండా ఇంటికి రావడమే తగ్గించేశాడు. కానీ ఏనాడు భార్యని కొడుకుని నిర్లక్ష్యపరచలేదు. అలా రోజులు దూరం కాస్త నెలలయ్యాయి. అలా ఒకరోజు రాత్రి ఫారిన్ నుండి వచ్చిన సూర్యకి సరళ తన మేనమామతో చనువుగా ఉండడం చూసి కోపంతో రగిలిపోయాడు. సరళ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ అతన్ని పిచ్చివాణ్ణి చేసి చిన్న మనస్పర్ధలు కాస్త పెద్ద గొడవలై విడాకుల వరకు దారితీసింది. లక్షణమైన భార్య, వజ్రం లాంటి కొడుకుతో సంతోషంగా ఉండాల్సిన వాడు కాస్త కొడుకు భార్య మీద పెంచుకున్న కోపంతో తాగుడికి బానిసై కుటుంబ బాధ్యతలు గాలికి వదిలేసి సరళ ఆలోచనల నుండి తనని తను బయటికి తెచ్చుకోవడానికి పని రాక్షసుడిగా మారిపోయాడు మీ మామయ్య. అది చూసి తట్టుకోలేక గుండెపోటుతో కాలం చేశారు మీ తాతయ్య గారు. కానీ నాకు తెలిసినంత వరకు సరళ ఏ తప్పు చెయ్యలేదు అను. తండ్రి అలా అవ్వడానికి తల్లే కారణమని తనని వదిలేసి వెళ్ళిపోయిందని సరళ మీద విపరీతమైన కోపాన్ని పెంచేసుకున్నాడు క్రిష్. ఇదంతా నమ్మని నా మనసు సరళని వెతుక్కుంటూ తను ఊరికి వెళ్ళి ఏంటిదంతా అని నేను నిలదీశాను. నిజం చెప్పి బోరున విలపించింది సరళ. సూర్య తనకి విడాకులు ఇవ్వకుంటే కొడుకుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతానని బెదిరించేసరికి తప్పక ఒప్పుకుంది. కనీసం కళ్ళ ముందైనా కొడుకుని భర్తను చూసుకోవచ్చని, కానీ తాను ఏ తప్పు చేయలేదని కన్నీరు మున్నీరుగా విలపించినా వినలేదు సూర్య. క్రిష్కి తెలియకుండా నేను అప్పుడప్పుడు వెళ్ళి సరళను చూసి వాడి ఫోటోలు చూపిస్తూ తల్లిగా ఆమె ఆనందం చూసి దేవుడా ఎందుకు నా కుటుంబాన్ని ఇలా విడదీశావని ఏడవని క్షణం లేదు అను. నా ప్రాణం పోయేలోపు ఆ తల్లి కొడుకుల్ని కలపాలన్నదే నా చివరి కోరిక అని కన్నీరు పెట్టుకుంటుంది లక్ష్మీకాంతం బామ్మ. బాధపడకండి బామ్మగారు, ఏదో ఒకరోజు అత్తయ్య తప్పులేదని మామయ్య గారు క్రిష్ సార్ తప్పకుండా తెలుసుకుంటారని అను అంటుంది. ఇన్ని రోజులు నేను అలాగే అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చానను, కానీ నా చివరి రోజులు దగ్గర పడుతుంటే నమ్మకం పోతోందని బామ్మ ఏడుస్తూ ఉంటే, బామ్మగారు మీకేమీ కాదు, ఆయనకి మీరు కావాలి, మీరిలా మాట్లాడితే నేను మీతో మాట్లాడను అని అను కూడా ఏడుస్తూ అంటుంది. ఓ వైరాగ్యపు నవ్వు నవ్వి క్రిష్కి ఆడవాళ్ళంటే అసహ్యించుకోవడానికి కారణం కూడా తన జీవితంలో జరిగిన ఈ సంఘటనే అమ్మా అను. నువ్వు ఎలాగైనా సరే నీ ప్రేమతో నీ సహనంతో వాడిని నీ వైపుకి తిప్పుకోవాలమ్మా అను. వాడి జీవితం సూర్యలాగా ఎడారిలా ఎండిపోకూడదని నువ్వే వాడి మనసుని మార్చాలని బామ్మ అంటే అప్పటి వరకు క్రిష్ గురించి తెలియని అను సరే బామ్మగారు నా భర్తని నేను మార్చుకుంటాను, మీరేం మీ మనవడిని చూసి ఆశ్చర్యపోయేలా చేస్తాను చూడండి అని బామ్మకి మిగతా సగం గ్లాస్ జ్యూస్ కూడా తాగించి మూతి తుడుస్తుంటే క్రిష్ వస్తాడు. గ్రానీ నువ్వు రెస్ట్ తీసుకో అని పక్కనే ఒక నర్స్ని పెట్టి అను చెయ్యి పట్టుకొని బయటికి లాక్కొని వస్తాడు. సార్ నేనేమి దొంగను కాదండి ఇలా లాక్కొని వెళ్ళడానికి అని అను నొచ్చుకోలుగా అంటుంది. కళ్ళు చిన్నవి చేసి చూసి మా గ్రానీతో ఇంతసేపు ఏం మాట్లాడావు అని గద్దించినట్టుగా అడుగుతాడు క్రిష్. విన్నాడా అని అను భయంతో ఏమీ లేదు జస్ట్ నార్మల్ టాక్స్ అని అంటే అనుమానంగా చూస్తూ నమ్మొచ్చా అని అడుగుతాడు క్రిష్. అని అంటే సరే పద లంచ్ టైం అవుతుందని పక్కనే ఎంగేజ్ చేసిన రూమ్లోకి తీసుకొని వెళ్తాడు క్రిష్. అను డిన్నర్ చేస్తూ మిమ్మల్ని ఒకటి అడగనా అని అను అంటే అడుగు అని క్రిష్ అంటాడు. మీరెందుకు ఎప్పుడు చూడిలా సీరియస్గా ఉంటారు, మామయ్య గారు కూల్గానే ఉన్నారు, ఒకవేళ అత్తయ్య అని అను ఏదో అనేలోపే ఏయ్ అనవసరపు మాటలు మాట్లాడి నాతో కొట్టించుకోకుండా తిని ఇంటికి పిన్ని వెంటపో అని క్రిష్ కోపంగా అరుస్తాడు. నో నేను ఇక్కడే ఉంటాను అభి సార్, బామ్మగారికి నా అవసరం ఉంటుందని అను అంటే గ్రానీకి ఆఫ్టర్ ఆపరేషన్ మార్నింగ్ వరకు కాన్షియన్స్లోకి రాదు, నువ్వు ఉండి ఇక్కడేం చేస్తావని క్రిష్ విసుగ్గా అంటాడు. నా శాడిస్టు మొగుడు గారిని చూసుకుంటానని అను తొందరలో నోరు జారితే క్రిష్ అను వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ కమ్ అగైన్ అని అంటాడు. ఏం లేదని హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు తుర్రుమంటుంది అను. వెళ్తున్న అనుని చూసి ఒక నిట్టూర్పు వదిలి పిన్ని డ్రైవర్ ఇంటికి తీసుకొని వెళ్తాడు, నువ్వు డాడ్ వెళ్ళిపోండని అంటాడు. సూర్యదేవ్ గారు బామ్మకు ఆపరేషన్ అని మార్నింగ్ ఫ్లైట్కి ఇంటికి చేరుకుంటే ఆయన ఆరోగ్య దృష్ట్యా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు కాబట్టి క్రిష్ తండ్రితో డాడ్ మీరు కూడా వెళ్ళండి అని అంటే సరే నాన్న మార్నింగ్ వస్తానని సుజాతను తీసుకొని వెళ్ళిపోతాడు. సుజాత సూర్యదేవ్ గారికి మరదలు అంటే తమ్ముడు భార్య. యాక్సిడెంట్లో తమ్ముడు చనిపోతే అప్పటి నుండి సుజాత కొడుకు వంశీని తనే ఏ లోటు లేకుండా సూర్యదేవ్ గారే చూసుకుంటుంటే ఇప్పుడు క్రిష్ చూసుకుంటున్నాడు వాళ్ళని. ఆపరేషన్ లోపల జరుగుతూ ఉంటే బయట టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ప్యాంట్ పాకెట్లో నుంచి సిగరెట్ని తీస్తున్న క్రిష్ని చూసి అభి సార్ ఇది హాస్పిటల్, ఇక్కడ స్మోక్ చెయ్యకూడదండి, బామ్మగారి ఆపరేషన్ సక్సెస్ అవుతుందని అను అనేసరికి క్రిష్ చెయ్యి పెట్టి ఆపుతూ ఉంటుంది. అను వైపు వియర్డ్గా చూస్తూ సిగరెట్ తాగడాన్ని విరమించుకుని క్రిష్ చైర్లో వచ్చి కూర్చుంటాడు. అను కూడా క్రిష్ పక్కన ఒక సీట్ వదిలి తర్వాత సీట్లో కూర్చుంటుంది. అప్పటికే టైం పద్దాటుతుంటే చిన్నగా కునికిపాట్లు తీస్తూ మెల్లిగా పక్కకు ఒరుగుతూ ఉంటే క్రిష్ అనుని గడ్డం కింద చేయి పట్టుకొని చూస్తూ లేచి అను పక్కన చైర్లో కూర్చొని అను పడకుండా తన భుజాన్ని వీలుగా ఉండేలా కిందకి జారి ఆమెకు ఆసరాగా చేస్తాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి అనుగుణంగా కదులుతున్న ఆమె గుండెలపై ఉన్న సూత్రాలను చూసి చేతిలోకి తీసుకొని అను మొహంలోకి చూస్తాడు. సరిగ్గా గంట తర్వాత డాక్టర్స్ వస్తే తలుపు తీసిన సౌండ్కి వాళ్ళని చూసి అను క్రిష్ లేచి నిలబడతారు. మీ గ్రానీకి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది సార్, రేపు ఒకసారి చెక్ చేసి నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోతే క్రిష్ గ్లాస్ డోర్ నుండి బామ్మను చూసి డీప్ బ్రీత్ తీసుకుంటాడు.
చైర్లో పక్కన కూర్చున్న అను, నేను చెప్పాను కదా అభి సార్ బామ్మగారికి ఏం అవ్వదని అని నవ్వుతూ అంటుంది. ఏమీ మాట్లాడకుండా పక్క రూమ్ ఎంగేజ్ చేయించాను వెళ్ళి పడుకో అని క్రిష్ అంటే అను అని రెండు అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి క్రిష్నే చూస్తుంది. వాట్ అన్నట్లు క్రిష్ ఎక్స్ప్రెషన్ ఇస్తే దగ్గరికి వచ్చి thanks అని నవ్వుతూ అంటుంది అను. ఎందుకు అని అను వైపు నొసలు ముడేసి చూస్తే మీ భార్యగా నన్ను యాక్సెప్ట్ చెయ్యకున్నా భర్తగా కేరింగ్ చేస్తున్నందుకు అని అను అంటే స్టాప్ the nonsense, granny కోసం నువ్వున్నావని ఇదంతా చేశాను, that's it అంటాడు. నన్ను కాసేపు కూడా హ్యాపీగా ఉండనివ్వరు కదా అని ఏడుపు ముఖం పెట్టుకొని అడుగుతుంది అను. సైడ్ స్మైల్తో ఆల్రెడీ చెప్పాను కదా పాప, I like your tears అని కన్ను కొట్టి చూసింది చాలే ఇంకెళ్ళు అని కసురుతాడు క్రిష్. మూతి తిప్పి అను రూమ్కి వెళ్ళి బెడ్డెక్కి శాడిస్ట్ మొగుడు నాకే దొరికాడు అని అనుకొని కళ్ళు మూస్తుంది అను. మరుసటి రోజు బామ్మగారికి స్పృహ వస్తే అను క్రిష్ మాట్లాడి బయటకు వస్తారు. పేషెంట్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని డాక్టర్ చెప్పేసరికి పొడి పొడిగా మాట్లాడేసి బయటకు వచ్చేస్తారు ఇద్దరు. క్రిష్ నిన్నటి నుండి అదే చీరలో ఉన్నావు అనుని చూసి చిరాగ్గా అను పిన్ని వస్తుంది నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటాడు. మీరు కూడా నైట్ అంతా పడుకోకుండా బామ్మగారి రూమ్ దగ్గరే ఉన్నారు కదా సార్, అత్తయ్య మామయ్య వచ్చాక ఇద్దరం కలిసి వెళ్దామని అంటుంది. అన్ని విషయాల్లో తనకి ఇంపార్టెన్స్ ఇస్తున్న అనుని చూసి క్రిష్ పెదవులు బిగుస్తాయి. సరే గ్రానీ దగ్గరే ఉండు, నేను వెళ్ళి బిల్ క్లియర్ చేసి వస్తానని క్రిష్ బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలో సుజాత సూర్యదేవ్ గారు హాస్పిటల్కి చేరుకొని మత్తుగా పడుకొని ఉన్న లక్ష్మీకాంతం బామ్మని చూసి అనుతో మాటల్లో పడతారు. అమ్మా అను, నువ్వు క్రిష్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, మేమున్నాం కదా, మేము ఇక్కడే ఉంటాము చూసుకుంటామని సూర్యదేవ్ గారు అంటే సరే మామయ్య అని అను క్రిష్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. క్రిష్ నర్స్ జాగ్రత్తలు చెప్పి అనుతో కలిసి ఇంటికి స్టార్ట్ అవుతాడు. రూమ్లోకి వెళ్ళిన అనుని చూస్తూ ఏయ్ త్వరగా ఒళ్ళు రుద్దుకొని రా, నేను ఫ్రెష్ అవ్వాలి, అసలే చాలా చిరాగ్గా ఉందని అంటాడు. నేనేం ఇలా గంటలు గంటలు స్నానం చెయ్యనులేండి అని అను అంటే క్రిష్ చూసిన చూపుకి టవల్ తీసుకొని వాష్రూమ్కి పరుగు అందుకుంటుంది అను. క్రిష్ బాల్కనీలోకి వెళ్ళి నిన్నటి నుండి ఆఫీస్లో జరిగిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటే అను క్రిష్ రూమ్లో లేడని భ్రమపడి జాకెట్ కింద లంగాతో చీర ఒంటికి చుట్టుకొని వచ్చి అద్దం ముందు నిలబడి చీర కట్టడం స్టార్ట్ చేస్తుంది. ముక్కుకు తాకిన ఫ్రెష్ జెల్ అరోమాకి చేతి గాజులు చేస్తున్న సవ్వడికి బాల్కనీ నుండి రూమ్లోకి వచ్చి ఎదురుగా ఉన్న అజంతా శిల్పంలా ఉన్న అనుని వెనక నుండి చూస్తుండిపోతాడు క్రిష్. టవల్ చుట్టుకున్న తెల్లటి వీపుపై తారాడుతున్న హెయిర్, డీప్ బ్యాక్ నెక్, పసుపు బంగారు మేని ఛాయతో ఉన్న అనుని చూసి ముందుకు క్రిష్ అడుగులు పడతాయి. అతని పెర్ఫ్యూమ్ స్మెల్కి అనుమానంతో తలెత్తి చూసిన అనుకి అద్దంలో కనిపిస్తున్న క్రిష్ కనిపించేసరికి గుండె కాస్త కడుపులోకి జారిపోతే బిత్తర చూపులు చూస్తూ చీరను మొత్తం కూడా ఉండ చుట్టినట్టుగా గుండెలకి అడ్డు పెట్టేస్తుంది. దగ్గరగా వచ్చిన క్రిష్ సైడ్ స్మైల్తో వెనక నుంచి నడుముకి రెండు చేతులతో వేసి పట్టుకొని ఆమెని బలంగా తన ఛాతీకి అదుముకుంటాడు.
వెనక నుంచే నడుముని గట్టిగా పట్టుకుని క్రిష్ వెనక నుంచే భుజం మీద గడ్డం పెట్టి, నీలో ఏదో మ్యాజిక్ ఉంది తెలుసా, పట్టుమని ఐదు అడుగుల ఐదు అంగుళాలు కూడా లేవు, నన్ను ఇలా స్వీట్ టార్చర్ చేస్తున్నావు, ఎక్కడ ఏం ఉండాలో ఎంత ఉండాలో దేవుడు కొలత పెట్టి మరీ తయారు చేశాడు తెలుసా అని మత్తుగా అంటూ నెక్ దగ్గర మెరుస్తున్న తేనె రంగు పుట్టుమచ్చని అతని రెండు పెదవుల మధ్య నలుపుతూ అంటాడు క్రిష్. మొదటిసారి క్రిష్ అను పొగుడుతున్న ఫీలింగ్తో అనుకి ఇది అని చెప్పలేని కొత్త ఫీలింగ్ కలుగుతుంటే, అభి సార్ వదలండి సార్ ప్లీజ్ అని క్రిష్ ముద్దులకు మైకం నిలువెల్లా కమ్ముతుంటే కష్టంగా అంటుంది. పట్టుకుంది వదలడానికి కాదు పాప అని బ్లౌజ్కున్న థ్రెడ్స్ లాగేస్తాడు క్రిష్. అనుకి గుండె వేగం పెరుగుతుంటే సార్ ప్లీజ్ అంటుంది. కళ్ళు మూసుకుపోతుంటే ఆమెను దూరం జరపాలని మైండ్ చెప్తున్నా కూడా క్రిష్ మనసు అనుని దగ్గరకు తీసుకోవాలని పోరు పెడుతుంటే అను భయంతో చీరని అలాగే పట్టుకొని కళ్ళు మూసి బాడీని బిగపట్టేస్తుంది. మెడ మీద పెదవులతో రాస్తూ పట్టు బిగిస్తాడు క్రిష్. ఇద్దరి ఏకాంతాన్ని చెడగొట్టేలా క్రిష్ మొబైల్ మోగితే స్పృహలోకొస్తూ అను నుండి దూరం జరిగి నన్ను రెచ్చగొట్టి ఇక్కడే పర్మనెంట్గా నా పెళ్ళాంగా ఫిక్స్ అవ్వాలన్నదే నీ ప్లాన్ కదా అని క్రిష్ సీరియస్గా అంటాడు. నేనేం చేశాను సార్, మీరే నమ్ వదలండి అని అంటున్నా కూడా వదలలేదు, పైగా నా మీద నిందలు వేస్తున్నారని అను కూడా అరుస్తుంది. క్రిష్ పోవే నా కళ్ళ ముందు నుంచి అని క్రిష్ తన నుదురు బొటన వేలుతో రబ్ చేసుకుంటూ ఉంటే, చూడండి అభి సార్, ఇది నా మొగుడిల్లు, నా మొగుడి రూమ్, ఇక్కడే ఉంటానో పోతానో అది నా ఇష్టం, అంతగా ఇబ్బందిగా ఉంటే మీరే వెళ్ళిపోండని అను కూడా తగ్గకుండా అంటుంది. అను వైపు కళ్ళు చిన్నవి చూస్తూ ఏంటే నోరు లేస్తోందని క్రిష్ అను మీద మీదకి వస్తుంటే అను తలదించుకొని మీరు వెళ్తే నేను శారీ కట్టుకుంటాను అభి సార్ అని రాగం తీస్తూ అంటుంది అను. గాడ్ అని తల పట్టుకుంటూ కావాలని చేస్తున్నావు కదా అని క్రిష్ నడుముకు చేతులుంచుకొని అడిగితే, నేనేం చేశానండి, మీరే ఎక్కడ పడితే అక్కడ చేతులేసి ఏదోతో చేస్తున్నారు, కావాలంటే చూడండి అని ఎర్రగా కందిపోయిన నడుమును చూపిస్తుంది అను. అను నడుమును చూసి క్రిష్ కళ్ళు ఫ్రీజ్ అయితే అను ఓ నా శాడిస్ట్ మొగుడి వీక్నెస్ ఇదన్నమాట అని ఇన్నర్ వాయిస్లో వేసుకుంటుంది. ఏమైంది అభి సార్ అమాయకంగా అడుగుతుంది అను. క్రిష్ అసహనంగా టవల్ తీసుకొని నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నువ్వు ఈ రూమ్లో ఉండకూడదని క్రిష్ అంటాడు. అదెలా కుదురుతుంది, ఇది నా మొగుడు రూమ్, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళమనడానికి మధ్యలో మీరెవరు పొట్లకాయని క్రిష్ను చూసి చిన్నగా కసురుకుంటుంది అను. కథ ఇంకా ఉంది. క్రిష్ గతాన్ని తెలుసుకున్న అను క్రిష్ని మార్చే ప్రయత్నం చేస్తుందా, తన ప్రేమతో మైమరిపిస్తుందా? మరి అను పైన క్రిష్కి లోపల దాగున్న ప్రేమను రియలైజ్ అయ్యి తనతో చెప్తాడా? మూడు నెలలు అగ్రిమెంట్ అని చెప్పిన క్రిష్ కలకాలం ఈ బంధాన్ని కొనసాగించేలా అను చేసుకుంటుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.